హలో అండి, welcome back to our channel. ఇక్కడ అయితే ఇంకా పిల్లలు పడుకున్నారు. సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరిపోయిన క్లాస్కి అయితే అయితే ఇంకా ఫోర్ ఓ క్లాక్కి లేచి వంట చేసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు ఫస్ట్ డే. సో ఈరోజు తొందరగా వెళ్తానా లేదా అనేది రేపటి నుంచి డిసైడ్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడ ప్రవీణ్ పాస్టర్ పగడాల గురించి ర్యాలీ అయితే జరుగుతుంది. అందుకోసం అయితే బస్సు చాలాసేపటి నుంచి ఆగింది. సో ఎందుకో అనుకున్నాను అనమాట, ముందుకు వస్తే తెలిసింది. సో ఈ విధంగా అయితే ర్యాలీ చేస్తున్నారనమాట. సో నేనైతే ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే దిగిపోతాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ పావురాలు ఎక్కాలి ఇప్పుడు. మియాపూర్ ఇటు మియాపూర్లో దిగి బస్కి వెళ్తాను.
సో ఫస్ట్ డే అని ఇంకా తిన్న అయితే రాలేదనమాట, లేట్ అవుతుందని. సో అందుకోసం అయితే ఇక్కడ జ్యూస్ బండి ఉంది. సో జ్యూస్ తాగుదామని అయితే కూర్చున్నాను అనమాట, పైనాపిల్ జ్యూస్. సో ఎదురుగానే అనమాట మా academy, so Ramesh makeup academy. So పైన ఫిఫ్త్ ఫ్లోర్లో
ఇక్కడ లిఫ్ట్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. హీరో లిఫ్ట్ వస్తుంది పైకి. ఇక్కడ రమేష్ అకాడమీ క్లాస్కి వచ్చేసినాం.
ఈ బుక్, పెన్స్ అండ్ చాక్మీర్ రబ్బర్ చూస్తే స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చినాయి అనమాట. సో మళ్ళీ రాయడం మొదలు పెట్టినాం అనమాట. అయితే ఇంకా చాలా మంచి అనిపించింది అనమాట, కొత్త ఫీలింగ్ వచ్చింది ఫస్ట్ డే.
సో అయితే ఆ, నా పేరు రమేష్.
తెలుసు.
Hello hello hello. Nail arts basic class, nail extensions అంటే ఏంటి, ఎలా చేయాలి. సో మేము మీకు ఆ క్లాసెస్ అందరూ యాడ్ అవుతూ ఉంటారు, అందరికీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఓకే, సో మీరు ఏమైనా చెప్పాలంటే చెప్పవచ్చు. ఆల్ the best అని అందరికీ.
హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
Good morning ma'am.
ఈరోజు మీ జర్నీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అందరూ కూడా be positive, be happy. Okay, మనం ఏదైతే థింక్ చేస్తూ ఉంటామో అదే మనకి వస్తూ ఉంటుంది అంటారు కదా.
Okay.
అలాగే మనం థింక్ చేసే అంటే ఏదున్నా కూడా మనం పాజిటివ్గా ఏదైతే తీసుకుంటామో అదే మనకి రిపీట్ అనేది వస్తూ ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఏదున్నా కూడా డైరెక్ట్గా సార్ని డిస్కస్ చేయొచ్చు. అంటే.
డౌట్ ఉన్నా కూడా మీరు ఆ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఓకే, సో సీను సార్ అలాగే లక్కు సార్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళు కూడా ఎంతోమంది సెలబ్రిటీస్ చేసిన వాళ్ళే. ఆ పిక్స్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఇయర్లో ఎలా ఉన్నారు కూడా తెలుస్తూ ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది. సో అలాగే చక్రీ సార్, చక్రీ సార్ వచ్చేసేసి మేకప్ క్లాస్ తీసు
సెట్ అవుతే మీతో I mean ఈ షెడ్యూల్ సెట్ అయ్యేది కాదు. సో అలా నేను టూ త్రీ టైమ్స్ ఎంక్వైరీ చేసి కూడా క్యాన్సిల్ చేసుకున్నాను ఈ టైం నాకు.
four years holidays. Okay
so near by చాలా ఉన్నాయి, చాలా సర్చ్ చేశాను. బట్ డే వన్ నుంచి నాకు ఈ ఇన్స్టిట్యూట్ నుండే చేయాలని ఉండింది.
okay
so class నాకు అన్ని కోఆపరేట్ చేశారు. ఈవెన్ హాలిడేస్కి రావడం, ఇప్పుడే షెడ్యూల్ స్టార్ట్ అవ్వడం.
నెక్స్ట్ ఇంకో కోమ్ మారింది.
మాకు మార్నింగ్ చెప్పిన క్లాసు ఈవినింగ్ అయితే ప్రాక్టీస్ చేస్తామన్నమాట పర్సన్ పైన. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఇస్తారు, ఒకరి పైన ఒకరు చేసుకోవాలి. సో నా పేరు వచ్చేసి తిననమాట. లాంగ్ హెయిర్ ఉంది తినకి.
సరిపోతుందా?
రైట్ సైడ్.
ఫాస్ట్గా అయిపోద్ది కదా. ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది, ఇక్కడ కూర్చున్నాము.
అయితే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు సార్ వాళ్ళు అయితే, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు అనమాట. బెస్ట్ అకాడమీ అనిపించింది నాకైతే. సో చాలా చాలా మెమోరీస్ అయితే క్రియేట్ అయినాయి మొదటి రోజు. సో నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తే చూడండి ఏమేమి క్లాసులు చెప్పారు, ఎట్లా నేర్చుకుంటున్నా ఏంది అనేది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను అడ్రస్ మెన్షన్ చేస్తాను.
ఫోర్ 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 తీసుకోవాలి నేను. మనం ఇన్ని రోజులు టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఫోర్ తీసుకోవాలి.
చెప్తుంది ఏ క్లాస్ నిన్న మిస్ అయినా నేను.
వచ్చేసి టీ టైం అనమాట. అయితే మధ్యాహ్నం మూడు గంటలకు అట్లా టీ అయితే వస్తుంది. సో ఇక్కడైతే నోట్ చేసుకుంటున్నాము. ఇంకా టీ వచ్చింది, పొగలు వస్తున్నాయి అని పక్కకైతే పెట్టి ఇంకా రాసుకుంటున్నాను అనమాట. సో చాలా చాలా బాగా అయితే ఉంటుంది టీ, నాకైతే నచ్చింది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అది అక్కడ కూర్చుంది.
క్లాస్ అయితే అయిపోయింది ఈవినింగ్. ఇంకా బస్ స్టేషన్కి అయితే వచ్చిన అనమాట. అయితే ఫస్ట్ మెట్రో ఎక్కి ఇంకా మియాపూర్లో దిగి అక్కడ నుంచి డిస్ట్రిక్ట్ బస్ అయితే ఎక్కుతా అనమాట. So two and half hour three hours journey చేస్తున్నా.
మెట్రో ఎక్కుతున్నా. ఇప్పుడైతే క్లాస్ అయిపోయింది. ఇప్పుడైతే మెట్రోకి వస్తున్నా. స్టేషన్కి వచ్చిన అనమాట. క్లాస్ అయిపోయింది. ఇప్పుడే ఫస్ట్ డే అయితే ఇట్లా జరిగింది. సో వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాం. ఏ టైం అవుతుందో. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతుంది. ట్రైన్ ట్రైన్
ఫస్ట్ రోజు అయితే ఏడ్చిన అనమాట. అందుకోసం అని అయితే కళ్ళు అట్లా అయినాయి. ఎందుకంటే మా చిన్న పాప గుర్తొచ్చింది, ఎప్పుడు ఉండలేదు వదిలి. సో అందుకోసం అని అయితే తను వదిలి ఇంకా ఇప్పటి వరకు ఉన్న సిక్స్ అవుతుంది ఇప్పుడు ట్రైన్, నేను ట్రైన్ ఎక్కిన నేను. అందుకోసం బాధ అనిపించింది కొంచెం. కానీ నాకంటే చిన్నపిల్లని వదిలేసి వచ్చి చాలామంది.
ఏం కాలిపోతుంది అంతగానము? అదే వైర్లకు తగిలితే అదే గోడలు కాలే కదనే, అంటే బట్టలు గిట్ట తగలబడుతున్నాయా?
ఏందో చూద్దాం బట్టి ఆడదాకా పోతలేదు బస్సు.
ఏ ఫ్లెక్సీ కాలుతుంది, ఫ్లెక్సీలు ఉంటాయిగా.
అయితే ఇక్కడ మేము వస్తుంటే బస్సులో రెండు షాపింగ్ మాల్స్ అయితే తగలబడ్డాయి. సో ఒకటి తగలబడి ఇంకో దానికి వచ్చిందనమాట దాని ఎఫెక్ట్. అయితే నేనైతే ఇప్పుడు ఈ మధ్య ఇండియా పాకిస్తాన్ మీద బాంబు బాంబులు వేసింది కదా, సో పాకిస్తాన్ కూడా ఇండియా మీద బాంబులు వేస్తా అన్నది కదా, సో బాంబు వేసిరేమో అనుకున్నా. సో కాదు, షార్ట్ సర్క్యూట్ అయ్యి అట్లా అయిందనమాట. సో మొత్తానికి అయితే భయపడ్డా అనమాట. ఫుల్ ట్రాఫిక్ అయితే అయిందనమాట తగలబడినందుకు. సో మార్నింగ్ లేసు వచ్చేటప్పుడు చూస్తే మాత్రం బొగ్గైపోయినాయి మొత్తం షాపులు. సో ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా అవన్నీ. సో వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో. కానీ చూడడానికి మాత్రం మనకి వీడియో అయితే తీసుకున్నాం కానీ వాళ్ళు ఎంత బాధపడుతారో తెలియదు. సో మొత్తానికి ఫస్ట్ డే అయితే ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి వీడియో నచ్చితే లైక్.